ఓం నమో వెంకటేశాయ, ఓం మాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి ముప్పై ఒకటవ వార్షికోత్సవ సందర్భంగా ప్రతిష్ట కార్యక్రమం జరిగినది. ముప్పై ఒకటవ వార్షికోత్సవం అయినది. ఈ సందర్భంగా రెండు వందల పదహారు మంది మహిళలచే కలశంతో నగర సంకీర్తన మరియు కోలాటం హరిహర దేవాలయం చుట్టూ ప్రాంగణమున విద్యుత్ సర్కిల్ హౌసింగ్ బోర్డ్ జరిగినది.
అఖిల చరాచర జనని నారాయణి నాగకంకణ నటరాజ మనోహరి నాగకంకణ నటరాజ మనోహరి జ్ఞాన విఘ్నేశ్వరి రాజరాజేశ్వరి జ్ఞాన విఘ్నేశ్వరి రాజరాజేశ్వరి శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలితాంబికయే భువనేశ్వరి.
ఈ కార్యక్రమానికి మహిళా మండలి వారిచే కార్యక్రమం అంగరంగ వైభవంగా మన అనంతపూర్ణం జరిగినది.
ఉన్నత జనులతోడ ఉత్తమ జన్మనిచ్చి, ఉన్నత జనులతోడ ఉత్తమ జన్మనిచ్చి, ఉన్నటి పాపములను తొలగిరతమునీయవే. నిత్య కళ్యాణి భవానీ పద్మేశ్వరి, నిత్య కళ్యాణి భవానీ పద్మేశ్వరి, శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలితాంబికయే భువనేశ్వరి. చింతలు వేద తీర్చి శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలితాంబికయే భువనేశ్వరి. ఆగమ వేద కళామయ రూపిణి, ఆగమ వేద కళామయ రూపిణి, అఖిల చరాచర జనని నారాయణి నాగకంకణ నటరాజ మనోహరి నాగకంకణ నటరాజ మనోహరి జ్ఞాన విఘ్నేశ్వరి రాజరాజేశ్వరి జ్ఞాన విఘ్నేశ్వరి రాజరాజేశ్వరి శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలితాంబికయే భువనే
E V R devotional channel, E V R devotional channel YouTube. శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీం
శ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఎన్నైనాయమ్మా? తొమ్మిదేనా? ఇంకా రెండా? ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. గట్టి చెప్పాలి, అమ్మవారికి వినపడాలా? ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మీరు పాడు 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 పాడు.
శ్రీ లలిత మాతాకి, శ్రీ లలిత మాతాకి. సిరలు ఏల సంపదేల నీ పాదము.
రఘుకుల తిలకరారా నిన్నెతి ముద్దులాడెదరా, రఘుకుల తిలకరారా నిన్నెతి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకరారా నిన్నెతి ముద్దులాడెదరా, రఘుకుల తిలకరారా నిన్నెతి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి మాలగమాని నువ్వారగించగారారా, రఘుకుల తిలకరారా నిన్నెతే ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామ. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, మల్లెలు మాలను గట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెను మాలను గట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకరారా నిన్నెతే మోదులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా.
మాత మాత జై జై మాత లలితా మాత జై జై మాత లలితా మాత జై జై మాత లలితా మాత జై జై మాత జై జై మాత జై జై మాత లలితా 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 మాత జై జై మాత మాత జై జై మాత లలితా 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 మాత జై జై గీత భగవద్గీత జై జై గీత భగవద్గీత జై రామ రామ రామేతి శ్రీరామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరానమే. ఈ మంత్రం పలికితే సమస్త కోరికలు తీరుతాయి. శ్రీరామ రామ రామేతి రామ మనోరమే. జై జై మాతా జై జై మాతా లలితా మాతా జై జై మాతా లలితా మాతా జై జై మాతా లలితా మాతా జై జై గీతా జై జై గీతా
భగవద్గీత లలితా మాతా లలితా మాతా లలితా మాతా భగవద్గీత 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 లలితా మాత లలితా మాత లలితా మాత లలితా మాత
జై జై మాతా జై జై మాతా జై జై గీతా జై జై గీతా జై జై గీతా జై జై మాతా జై జై మాతా జై జై మాతా జై జై మాతా జై జై మాతా
లలితా మాత
జై జై మాతా జై జై గీతా జై జై గీతా జై జై గీతా జై జై మాతా జై జై మాతా జై జై మాతా జై జై గీతా జై జై గీతా జై జై గీతా జై జై మాతా జై జై మాత జై జై మాత.
లలితా మాత భగవద్గీత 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 లలితా మాత లలితా మాత లలితా మాత భగవద్గీత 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 భగవద్గీత.
హరిహర టెంపుల్ నుంచి రెండు వందల పదహారు కలశాలు వస్తున్నాయి సార్. కలశాలు దర్శనం చేసుకోండి ప్రతి ఒక్కరూ. ఈ కలశ దర్శనం మీ పాప సంహారం చేస్తుంది, అన్ని విధాలా మంచి జరుగుతుంది. ఈ కలశాల్లో నీళ్లు తీసుకెళ్ళి అమ్మవారి పాదాల దగ్గర పోస్తామండి. కాబట్టి రెండు వందల నిదానంగా పోదమ్మా, నిదానంగా పో, టైం ఉంది.
జై మాత,
జై మాత,
జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత.
ఓం శ్రీ మాత్రే నమః. మన అనంతపురం నందు హరిహర దేవాలయం లలితా పరమేశ్వరి ముప్పై ఒకటవ వార్షికోత్సవ సందర్భంగా మన EVR devotional channel బృందం అక్కడికి వెళ్ళి లైవ్ ప్రోగ్రాం చేపట్టింది. ఇక్కడ మహిళలు అత్యుత్సాహంగా భక్తి శ్రద్ధలతో ఉదయమే కలశంతో నగర సంకీర్తనలో పాల్గొని విశేషంగా మన అనంతపురంలో ఈ కార్యక్రమం మాడ వీధులుగా జరిగినది. ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ సాంప్రదాయ దుస్తులు ధరించి వచ్చినందుకు మా EVR devotional channel వారు అభినందనలు తెలుపుతున్నారు. ఇలాగే ప్రతి అనంతపురంలో ప్రతి ఊర్లో ఈ కార్యక్రమం జరపాలని మరీ మరీ కోరుకుంటున్నాం. మనది E V R devotional channel, please subscribe, like, share చేయండి. ఓం నమో వెంకటేశాయ.
వాసవి మాతానండి. జై జై మాత, జై జై గీత.
రెండు వందల పదహారు కలశాలు హరిహర టెంపుల్ నుంచి వస్తున్నాయి. లలితా పరమేశ్వరి గుడి నుంచి ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోండి.
రెండు వందల పదహారు కలశాలు లలిత పరమేశ్వరి గుడి నుంచి వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోండి. లోక కళ్యాణార్థమై ఈ కార్యక్రమం చేపట్టాం. రెండు వందల పదహారు కలశాలు ఎప్పుడు చూసినా మీరు కానీ రెండు వందల పదహారు కలశాలు చూసి అమ్మవారి అనుగ్రహం పొందండి. అలా లలిత పరమేశ్వరి హరిహర టెంపుల్ నుంచి రెండు వందల పదహారు కలశాలు వస్తున్నాయి.
యూట్యూబ్ లో వస్తుంది చూడండి, లైవ్ కూడా వస్తుంది. ఈరంటి రమణ కొట్టండి, అన్ని వస్తాయి. ఫొటోస్ ఈరంటి రమణ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అన్ని.